ఫ్రెండ్స్, ముందర ఇలాంటి వీడియోస్ కోసం ఈ వీడియో చూడండి, లైక్, కామెంట్, షేర్ చేయండి. మరియు తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మనలాంటి పెద్దవాళ్లు, సీనియర్స్ ఈజీగా మ్యూజిక్ వీడియో ఎలా చెయ్యాలో ఇప్పుడు చెప్తాను. ఇది పార్ట్ 1. ఇంకా ఎలా బెటర్ వీడియో చెయ్యాలో పార్ట్లో చెప్తాను. ఇప్పుడు పార్ట్ I video చూడ్డము.
నేను అన్నిటికన్నా బాగా తేలిగ్గా కనపడింది, ఫ్రీగా కనపడింది. పైగా ఒక విషయం గమనించుకోవాలి, వీడియోలు అసలు మొత్తం ఒక పాట తయారు చేశారంటే సింగరు, లిరిక్స్ రాసే ఆయన, మ్యూజిక్, మూడింటికి మనం ఉండేవాటన్నిటికీ కూడా కాపీరైట్ ఉంటుంది. మనం ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాటికి కాపీరైట్ ఓనర్ మనమే. కాబట్టి మనం ఇప్పుడు ఇందాక ఓ పాట ఉంది వాళ్ళు కనుల, అది పెట్టేసి నాగేశ్వరరావు గారు జమున గారిని పెట్టి వాళ్ళ మొహాలు రెండు స్వాప్ చేసి పాట చేసేయచ్చు. కానీ రియల్ పీపుల్ని వాడకూడదు. కాబట్టి ఎక్కడా అటువంటి ప్రయత్నాలు చేయకండి. అది ఏదో చేయొచ్చని అందరూ చెప్తారు కానీ నాకు పెద్ద ఇదేం లేదు. ఇది షట్టర్ స్టాక్ అని ఒకటి ఉంటుంది. ఓకే, వీటి దగ్గర అన్ని రాయల్టీ ఫ్రీ స్టాక్ ఫుటేజ్ అంటే దీని మీద ఎవరికి రైట్ లేదు, అవన్నీ మనం తీసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఆల్రెడీ అడిగాను కాబట్టి యంగ్ కపుల్ అనేది ఒకటి వస్తుంది ఇక్కడ. ముందర ఏదో సుగంధం నువ్వు నేను కలిస్తే అన్నాడుగా, మనకి మొత్తం 2.4 ఎంత ఉంది కదా, అది దానికి సరిపడా వీడియోలు మనం పైన రాసుకుని తీసుకోవాలి. ఇప్పుడు వాళ్ళిద్దరు ఎక్కడికో నడిచి వెళ్తున్నారు, ఇదిగోండి ఇది ఉందనుకోండి, ఇది తీసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి, డౌన్లోడ్ అయిపోతుంది. దీన్ని ఏం రాస్తారంటే వీడియో 1 అని రాసుకోండి. మనకి గుర్తుంటుంది. ఓహో, 1, ఓకే అయిపోయింది. వీళ్ళవే ఉన్నాయి 4-5, అన్నీ బాగానే ఉన్నాయి. ఇది చూద్దాం.
ఇందాక ఏం చేసాం మర్చిపోయామే. సరే, ఈ రెండు కూడా చేద్దాం. ఇప్పుడు చేసినట్టు అది. ఆ .mp4 ఉండాలి, అది పొరపాటున చేసేయకండి. 2.4 ఉంది, 3 అనుకుందాం. 3 కంటే 3 60, 3 60 180. కాబట్టి దాదాపుగా ఒకటి 20 సెకండ్స్ వచ్చేటట్టుగా మనం పెట్టుకున్నామంటే అయిపోతుంది. 120 అయింది. 6 కదా పెట్టాము, 9 పెట్టామనుకోండి, 9 పెడితే అవుతుంది. కానీ 6 కాకుండా ఒకటి 20 కాకుండా పెంచుకోవచ్చు. అది అట్టగా చూద్దాం. సరే, మొత్తాన్ని వీడియోలు చేసేసాం. వీడియోలు చేసేసిన వీడియోలన్నీ డౌన్లోడ్ కూడా అయిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ కలపాలి. కలిపేందుకు ఈజీ పద్ధతి ఏముంది? ఇప్పుడు ఇదే అన్నిటికన్నా ముఖ్యం. దీంతోనే మన ఇది తయారవుతుంది. ఇది చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. నేను ఈజీ పద్ధతి ఏమిటని చూస్తున్నా. ఈ ఈజీ కట్టు ఫిల్మీగా బాగుంటుంది. నేను యాక్చువల్గా క్లీడియో అనే దాంట్లో చేసేవాడిని, కానీ దానిలో ఏదో టైం అడ్జస్ట్మెంట్లో నాకేదో ప్రాబ్లం ఉంది, అందుకని ఇది చేస్తున్నాను. ఇది చేస్తే దీనిలో బాగానే ఉంటుంది. వీడియో తయారు చేసి మనం ఇది ఎక్స్పోర్ట్ చేస్తే మన పని అయినట్టు. ఇప్పుడు చూద్దాం. ఆగిపోయింది అన్నాడు, అందుకని మళ్ళీ మొదలెట్టాను. మొదలెట్టేసి దీనిలోకి వెళ్ళి అట్లా కాదు, స్టార్టింగ్ నుంచి మొదలెడతాం.
అదిగా ప్రాజెక్ట్ మళ్ళీ వీడియో మొదలెట్టి మనకుండే వీడియోస్ అన్నీ వరుసగా పెట్టుకోవాలి. వరుసగా పెట్టుకోవాలంటే ఇదిగోండి మొత్తం మ్యూజిక్ వీడియో చేయడానికి కావాలి, కానీ మొత్తం వీడియో చేయడానికి ఇది చాలు. 1 2 3 4 5 6. ఓకే, మ్యూజిక్ వీడియో చేయడానికి ఇది చాలు. ఇచ్చేసేసి ఇదిగోండి ఇచ్చేసేసి ఈ వీడియో చేసుకుంటే చాలు మనం. ఈ వీడియో చేసేసిన తర్వాత ఇవి టైం ప్రకారం మనకి 2.41 ఉంది కదా, 2.41 ఉండేటట్టుగా మనం చూసుకోవాలి. పైన చూడండి 1.151 ఉంది, ఇక్కడ మనకి 2.41కి రావాలి. అందుకని ఏం చేయాలంటే ఇదిగోండి మొదటి దాని మీద నొక్కితే ఇది మార్క్ అవుతుంది. ఇదిగో ఇక్కడ మొదటిది నొక్కాం, మార్క్ అయింది. ఇదిగోండి మార్క్ అయితే కింద వస్తుంది డూప్లికేట్ అని వస్తుంది. 1.15 పైన చూసుకోండి, ఇప్పుడు డూప్లికేట్ చేశా, 1.41 వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి డూప్లికేట్ చేస్తా, ఇది డూప్లికేట్ చేస్తున్నాం, 1.51కి వెళ్ళాం. ఇప్పుడు ఇంకోటి డూప్లికేట్ చేద్దాం, 2.18కి వెళ్ళాం, ఇంకోటి చేద్దాం, 2.44. కాబట్టి ఇది కరెక్ట్గా అయిపోయింది మనకి. ఇది మనం ఈజీ కట్తో చేసే పద్ధతి. ఆడియో ఆల్రెడీ నేను చెప్తున్నది ఉంది కదా, అదే ఆడియో. ఇది ఎంతలో చేయమంటాడు, 720 అన్నాం, సేవ్ అన్నాం. దేనిలో సేవ్ చేయమంటాడు అంటున్నాడు, 720లో సేవ్ చేయమని అంటున్నాం. ఇది సేవ్ చేసుకుంటే మన దానిలోకి వెళ్తుంది, అది మళ్ళీ ఇక్కడ యాడ్ చేద్దాం. ఓకే, యూట్యూబ్లో ఎట్లా చేయాలో చెప్తాను చూడండి. ఇప్పుడు మీరేం చేయాలంటే ఇక్కడికి వెళ్ళిపోయి ఇది ఏం చేస్తారంటే తెలుగులో తెలుగు మ్యూజిక్ వీడియో లవ్లీ కపుల్ పెట్టారనుకోండి, అయిపోతుంది. యాడ్ డిస్క్రిప్షన్ మళ్ళీ అదే Telugu music video about love. Okay, tags ఏం పెట్టాలంటే తెలుగు. యూట్యూబ్లో వెతుకుతుంటే ఏమొస్తాయనేది కావాలి మనకి. తెలుగు మ్యూజిక్ వీడియో లవ్ కపుల్, ఒక్కొక్కటి తగ్గించాలి, ఒక్కొక్కటి విడివిడిగా వస్తుంది. ఓకే, ఇదైపోయిన తర్వాత విజిబిలిటీ, పబ్లిక్, ప్రీమియం అంటే మనం చాలా గొప్ప వాళ్ళం అయితే ప్రీమియం అంటే డబ్బులు కట్టి మన దగ్గర తీసుకుంటారు. మనం ఇంకా అంత కాలే కదా. ఇంకా షెడ్యూల్ మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇమీడియట్గా పబ్లిష్ చేసేద్దాం. ఓకే, అయిపోయింది. ఇక్కడ కూడా లొకేషన్ మనం ఏం పెట్టుకోక్కర్లేదు, ఎక్కడైనా ఒకటే. యాడ్ టు ప్లేలిస్ట్, నేను ప్లేలిస్ట్లో ఎట్లా చేయాలి ఇవన్నీ పార్ట్ 2లో చెప్తా. ఇక్కడ పెట్టాము, డన్. తర్వాత ఆల్టర్ కంటెంట్, కంటెంట్ ఏమన్నా అంటే రియల్ వాళ్ళని ఏమన్నా పెట్టుకున్నావా, ఏ ఉపయోగించి పెట్టుకున్నావా, ఇవన్నీ అడుగుతున్నాడు. YouTube policy, sound, visuals, real వాళ్ళని పెట్టుకుంటే ఒప్పుకోడు కాబట్టి ఇక్కడ నో కొట్టాలి. ఓకే, తర్వాత షార్ట్స్ రీమిక్సింగ్ ఏమైనా చేయమంటే చేస్తే బెటరు, మంది ఇంకోళ్ళకి ఉపయోగపడి షేర్ చేసుకుంటే మనకి ఓకే కదా, మనకేమంత పెద్ద ఇదేం లేదు. యాడ్ పెయిడ్ ప్రమోషను, మనకి ఎవడైనా అడ్వర్టైజ్మెంట్ చేస్తే చేయమని చెప్పాడా? లేదు, నో. కామెంట్స్ ఆన్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ చూసారా, ఇది థంబ్నెయిల్ అంటారు. థంబ్నెయిల్ మనం మనకి ఇష్టం వచ్చింది ఏదో ఒకటి పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే అది అక్కడ పనిచేస్తుంది. అది ముందర తర్వాత చూద్దాం. ఇది యాజ్ it ఈజ్గా ఫోటో బాగుందిగా. Next, is not made for kids. Okay, మళ్ళీ next. Okay, comments on. Next. ఈరోజు సాటర్డే కదా, సాటర్డే ఎంత అయిన టైము? 12:44 అయింది. 12:44 అయింది కదా, 12:45కి పెట్టేద్దాం. పెట్టేసి ఇట పెట్టేద్దాం. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ విజిబిలిటీ ఇది కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మనం యాక్చువల్గా ఇది కొట్టేసుకుంటే పోయేది, ఇది పెట్టుకోకుండా. అబ్బో ఇది పోవట్లేదు కావాలా. ఇక్కడ అప్లోడ్ వీడియో అని ఉందిగా, అయిపోయింది, ఇది పెట్టేసేయండి.
ఇప్పుడు 12:50కి పెట్టాం కాబట్టి అప్లోడ్ వీడియో అని వచ్చేసింది. ఇదిగోండి, అప్లోడ్ అయిపోతాను. ఇప్పుడు ఛానల్లోకి వెళ్ళి చూసామంటే ఇది ఉంటుంది. ఈ విధంగా మ్యూజిక్ వీడియో తయారు చేయొచ్చు. తప్పకుండా రియాక్ట్ అవ్వండి, చూడండి. Okay, thank you very much.
Friends, ముందర ఇలాంటి వీడియోస్ కోసం ఈ వీడియో చూడండి, లైక్, కామెంట్, షేర్ చేయండి. మరియు తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.